Welcome to our channel. July మాసంలో ఈ రాశుల వారి ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టే రాశులు వీరే అంటున్నారు జ్యోతిష నిపుణులు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో మంచి ఫలితాలు పాటు చెడు ఫలితాలు కూడా వస్తూ వారి కర్మల ప్రకారం ప్రసాదిస్తూ ఉంటాయి. అందుకే అన్నీ మంచి పనులు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి. కర్మల ప్రకారం ఫలితాలు ఇచ్చే శనిదేవుడు దేవతల గురువైన బృహస్పతి కలుస్తాడు. దీనివల్ల సరికొత్తగా సంయోగం ఏర్పడి కొన్ని రాశుల వారికి అద్భుత ప్రయోజనాలు తీసుకువస్తుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకు జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసే పనుల పట్ల ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు దక్కబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంతో పాటు పెట్టుబడుల ద్వారా కూడా మంచి లాభాలను అందుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు. ఈ రాశి వారు కూడా ఇల్లు కొనాలనుకున్న వారి వారి కల్లా నెరవేరుతుంది. భూమికి సంబంధించి అద్భుత యోగం ఈ రాశి వారికి ఉంది. బ్యాంకులో డబ్బులు పెరుగుతాయి. కెరీర్ పరంగా కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు అనుభవించినటువంటి కష్టాల నుంచి బయటపడబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు ఆర్థికంగా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. గతంలో కంటే ఇప్పుడు సంతోషంగా ఉంటారు. కెరీర్లో మంచి వృద్ధిలోనికి వస్తారు. దీనికి కారణం గురువు. కొత్తగా ఉద్యోగం మారాలనుకున్న వారికి ఇది మంచి సమయము, మంచి అవకాశాలు వస్తాయి. వీటిని సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. ధనుసు రాశి వారికి ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా ఉంటుంది. మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. పిల్లల వలన సంతోషం కలుగుతుంది. కెరీర్ పరంగా మంచి స్థాయిలోనికి వస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.